ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి? ఎన్డీఏ వైసీపీ మధ్యలో పోటీ ఎలా ఉంటుంది? ఇది చాలా ఉత్కంఠభరితమైన ఆసక్తికరమైన నిరీక్షణగా ఉన్న సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూట యాభైకి పైగా స్థానాలు వస్తాయి మాకు, ఇరవై రెండుకు పైగా లోక్సభ స్థానాలు వస్తాయని ఈరోజు ప్రకటించారు. ఇది సహజంగా దీని మీద చాలా సంచలనం కూడా వచ్చింది. నూట యాభై అంటే గతంలో వాళ్ళకి వచ్చినవి అలాగే వస్తాయని, నిజంగా వాళ్ళకు అప్పుడు వచ్చినన్ని వస్తాయా అంటే అప్పుడు వచ్చినన్ని అయితే రావు, కానీ అధికారం మటుకు వైసీపీకే వస్తుంది అని ఒక తాజా అధ్యయనం మళ్ళీ చెప్తూ ఉంది. ఇది మనకందరికీ తెలిసిన ప్రతిసారి ప్రతి ఎన్నికల్లో మనం చూసేటటువంటి ఆత్మసాక్షి గ్రూప్, శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ వాళ్ళ విశ్లేషణ. విశ్లేషణ ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ కానీ లేకపోతే సర్వేలు కానీ ఈ సమయంలో చేయకూడదు కాబట్టి ఇది ఎక్స్పెక్టెడ్ సీట్స్ లేకపోతే అనాలిసిస్. ఇది ఎలా ఉంది ఎలా ఉంది ఇది అని మనం తెలు చూస్తే కనుక శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలు ఉంటే అందులో ఏడు వైసీపీకి, మూడు టీడీపీ కూటమికి వస్తాయి అని చెప్తుంది సర్వే. విజయనగరం జిల్లాలో అందరూ అనుకుంటున్నట్టే తొమ్మిదిలో ఎనిమిది వైసీపీకి, ఒకటి టీడీపీ అలయన్స్కు. విశాఖపట్నంలో పదిహేను స్థానాల్లో పది వైస్ వైసీపీకి, ఐదు టీడీపీ కూటమికి. ఈ తూర్పుగోదావరిలో పంతొమ్మిది స్థానాలు ఉంటే పది వైఎస్ఆర్సీపీకి, తొమ్మిది ఎన్డీఏకు. నిజానికి ఈస్ట్ గోదావరి ఇంకొంచెం ఎక్కువ మంది ఎక్కువ ఆశిస్తారు, వీళ్ళైతే పది తొమ్మిది చెప్తున్నారు. వెస్ట్ గోదావరి పశ్చిమ గోదావరిలో పదిహేను స్థానాలు ఉంటే పది వైసీపీ, ఐదు ఎన్డీఏ. ఇది కూడా. గుంటూరు గుంటూరులో పదిహేడు ఉన్నాయి, పన్నెండు వైఎస్ఆర్సీపీ, ఐదు ఎన్డీఏ కూటమి అని సర్వే చెప్తుంది. ప్రకాశం పన్నెండు ఉంటే ఎనిమిది వైసీపీ, నాలుగు ఎన్డీఏ. నెల్లూరు పది ఉంటే ఏడు వైసీపీ, మూడు టీడీపీ. కడప పది స్థానాల్లో తొమ్మిది, కడప అంటే రాయలసీమలోకి వచ్చాము, కడపలో తొమ్మిది స్థానం పది స్థానాలు ఉంటే తొమ్మిది వైసీపీ, ఒకటి టీడీపీ. కర్నూలు పద్నాలుగులో పన్నెండు వైఎస్ఆర్సీపీ, రెండు ఎన్డీఏ. అనంతపురం పద్నాలుగు స్థానాలు అంటే ఇవన్నీ ఉమ్మడి జిల్లాలు, పద్నాలుగు స్థానాలు ఉంటే పద్నాలుగులో పదకొండు వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ కూటమి. చిత్తూరులో పద్నాలుగు స్థానాలు ఉంటే అక్కడ పదకొండు వైసీపీ, మూడు తెలుగుదేశం కూటమి. ఈ విధంగా మొత్తం మీద నూట డెబ్భై ఐదు స్థానాలు ఉంటే ఇందులో నూట ఇరవై ఆరు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తాయని, నలభై తొమ్మిది ఎన్డీఏ కూటమికి అంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి వస్తాయని చెప్తుంది ఈ ఆత్మసాక్షి వాళ్ళ విశ్లేషణ, లేకపోతే వాళ్ళ తాజా అంచనా, పోలిన తర్వాత వాళ్ళు వేస్తున్న తాజా అంచనా. ఇక్కడ ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో ఉన్న సంఖ్యలో కొంత తేడా రావచ్చునేమో, భిన్నంగా కూడా కొంతమంది భావిస్తుండొచ్చు. కానీ వీళ్ళు మేము క్షేత్రస్థాయిలో చాలా లోతుగా చేసి ఇవి తేల్చామని చెప్తున్నారు. అలా నూట ఇరవై ఆరు నలభై తొమ్మిది అంటున్నారు. మొత్తానికి జగన్ చెప్పిన దానికంటే ఒక పాతిక తక్కువ, అలాగే అవసరమైన మెజారిటీ కంటే ఎక్కువ, ఒక ముప్పై ఐదు దాకా ఎక్కువ. ఇరు పక్షాలు కూడా కనీసం తొంభై వస్తే చాలు అని లోపల మాట్లాడుతున్న సమయంలో నూట ఇరవై ఆరు నూట ఇరవై ఐదు వైసీపీకి వస్తాయని ఈ సర్వే చూపించడం నిజంగా సర్వే కాదు, ఈ విశ్లేషణ చూపించడం ఆసక్తికరం. దీంట్లో కనుక మనం గమనిస్తే ఎక్కువ అత్యధిక స్థానాలు అందరూ ఊహిస్తున్నట్టే రాయలసీమ ప్రాంతంలో రాబోతున్నాయి. యాభై రెండు స్థానాలు ఉన్నాయి అక్కడ ఉన్న కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో కలిసి. ఇందులో నలభై మూడు వైఎస్ఆర్సీపీకి, తొమ్మిది ఎన్డీఏ కూటమికి. దక్షిణ కోస్తా నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, కృష్ణ, ఇందులో యాభై ఐదు స్థానాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. నిజానికి గుంటూరు ఎక్కువగా వస్తాయన్నారు, నెల్లూరు విజయసాయి రెడ్డి వచ్చి వెళ్ళి కొంత డ్యామేజ్ చేశాడన్నారు. ప్రకాశం ఆశించినంత వ్యతిరేకత అక్కడ, దాన్ని కంట్రోల్ అయిందన్నారు. మొత్తానికి ఏదైతే వీళ్ళ సర్వే ప్రకారం యాభై ఐదు, వీళ్ళ విశ్లేషణ ప్రకారం యాభై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ దక్షిణ కోస్తాలో ఉంటాయి. నెల్లూరు, ఒంగోలు, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా కలిసి ఈ యాభై ఐదులో ముప్పై ఎనిమిది వైఎస్ఆర్సీపీ, పదిహేడు ఎన్డీఏ, టీడీపీ అని వీళ్ళు చెప్తున్నారు. డెల్టా ఏరియా అంటే ఉభయ గోదావరి జిల్లాలు, పాత జిల్లాలు. ఇక్కడ నిజానికి ఇక్కడ బాగా ఎన్డీఏ ఆధిక్యత ఉంటుందని ఎక్కువ మంది అనుకున్నారు. మరి వీళ్ళైతే మనకు ముప్పై నాలుగు స్థానాలు ఈ మొత్తంలో ఈ రెండు జిల్లాల్లో ఉంటే ఇరవై వైసీపీకి, పద్నాలుగు ఎన్డీఏకు వస్తాయని చెప్తున్నారు. దక్షిణ ఈ ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో అయితే కొంచెం వైసీపీ పుంజుకుందని చాలామంది అంటున్నమాట. ఒక ముప్పై నాలుగు స్థానాలు మొత్తం ఉంటే అందులో ఇరవై ఐదు వైసీపీకి, తొమ్మిది ఎన్డీఏకు వస్తాయని చెప్పి ఈ సర్వే చెప్తుంది. ఆ విధంగా నూట ఇరవై ఆరు నలభై తొమ్మిది అని ఈ ఆత్మసాక్షి విశ్లేషణ అధ్యయనం అదే అంచనా చెప్తూ ఉంది. సరే, నూట యాభై కాకపోయినా నూట ఇరవై ఆరు వచ్చినా, లేదు అనేక మంది అనుకున్నట్టు నూట పది పదిహేను వచ్చినా వైసీపీ చాలా సంతోషించవచ్చు. ఈ విషయంలో జిల్లాల వారీగా కూడా ఉన్నాయి, ఇందాక కూడా మనం చెప్పాము.
వీటిలో కొన్ని నాలుగు జిల్లాలకు సంబంధించి కొంచెం అనిపించినా ఇది మిగిలిన జిల్లాల వరకు మటుకు మాట్లాడిన దానికి, నేను క్షేత్రస్థాయిలో మాట్లాడిన విచారించిన దానికి దీనికి కొంచెం పొంతన ఉంది. మీడియాలో, అందులోనూ ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో మాత్రమే మాటలు విని అవి పూర్తిగా ఒక ఏకపక్షంగా ఉంటుంది అనుకున్న వాళ్ళు కొంచెం ఆశ్చర్యం కలగవచ్చు. కానీ క్షేత్రస్థాయిలో వ్యక్తులు వాళ్ళతో మాట్లాడి, లేదా నాయకులు, వివిధ పార్టీల నాయకులు వీళ్ళతో మాట్లాడినప్పుడు ఇదేమంత సందేహం కలగదు. కానీ ప్రతి విశ్లేషణకు, ప్రతి అంచనాకు మార్జిన్ ఉంటుంది, మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఉంటుంది. కాబట్టి అది అది కూడా తీసేస్తే కొంచెం అటు ఇటు కావచ్చు. కానీ మొత్తం మీద చాలా స్పష్టంగా వైఎస్ఆర్సీపీకి మళ్ళీ అధికారం వస్తుంది అన్నది ఆత్మసాక్షి పోలింగ్ తర్వాత విడుదల చేసిన ఈ తాజా విశ్లేషణ మనకు చెప్తుంది. దీంట్లో మళ్ళీ ఓట్ల శాతం, జిల్లాల్లో నియోజకవర్గాలు ఎక్కడ ఎవరు గెలుస్తారు, ఇవన్నీ వీటిలో కొన్ని చాలా షాక్ కలిగించేవి కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అనేక మంది ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళకు ఒక గ్రూపు దాని మీద ఇవన్నీ చేసి చెప్పిన వాళ్ళు కాబట్టి ఇవన్నీ అయిన తర్వాత నేను ఇంకో వీడియోలో నా అభిప్రాయాలు అలాగే ఆలోచనలో తేడాలు ఉంటే అవి ఎందుకు వచ్చాయి కూడా చెప్తాను.